ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ కోనేరు ఉంది. కోనేరు అద్భుతమైనటువంటి స్వచ్ఛమైన నీరు. మంచి ఎండాకాలం కానీ వానాకాలం కానీ 365 రోజులు బ్రహ్మాండంగా నీరు ప్రవహిస్తుంది ఇక్కడ. ఈ కోనేటిలో స్నానం చేసుకొని స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని, అదిగో అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, చుట్టుపక్కల గుహలు ఇవన్నీ కూడా అత్యంత ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇక్కడ మనకు పర్యాటక క్షేత్రంగా కూడా మనం చూడొచ్చు దీన్ని. అలాగే శివభక్తి ఉన్న వాళ్ళు శివుని దర్శనం చేసుకొని, అమ్మవారిని దర్శనం చేసుకుని, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, వీరభద్ర స్వామి, కాళభైరవ అందరూ ఉన్నారు ఇక్కడ. సో ఇది పవిత్రమైనటువంటి శైవ క్షేత్రంగా చెప్పుకుంటారు కాబట్టి ఇటువైపు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యాగంటిని దర్శనం చేసుకుంటే మంచిది. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు మనసులోని కోరికలు ఏదన్నా ఉంటే ఆ కోరికలన్నీ నెరవేరుతాయని ప్రసిద్ధి. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ నంది ఉంది కదా, ఇందాక ముఖమండపానికి, దేవుడి ముఖమండపానికి ఈశాన్యం దిక్కున నంది ఉంది. సో ఈ నంది చెవిలో మనం కానీ మనకు అనుకున్న కోరికలు కానీ చెప్తే కుడి చెవిలో అది శివునికి చెప్తుందట ఆ నంది. ఆ తద్వారా మనకేంటంటే శివుడు మనం అనుకున్న కోరికలను నెరవేర్చేస్తాడు. కాబట్టి మనకు ఏదైనా ఈతి బాధలున్నా, ఇంకే బాధలున్నా, ఏ సమస్యలున్నా అన్ని సమస్యలను మనం ఇక్కడికి వచ్చి ఈ స్వామి అమ్మవారిని ప్రార్థించి మనం ఆ నంది చెవిలో చెప్తే ఆ నంది శివునికి చెప్పి శివుని ద్వారా మన కోరికలు నెరవేర్చిస్తుంది. ఓం నమః శివాయ.